హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన special snack item సంక్రాంతి స్పెషల్ అరిసెలండి. సంక్రాంతి అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది పిండి వంటలే కదా. మరి అలాంటి పిండి వంటల్లో ఒకటైన అరిసెల్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసిన పర్ఫెక్ట్ కొలతలతో కనుక పాకం పట్టి చేస్తే అరిసెలు చాలా బాగా వస్తాయండి. మరి ఈ సంక్రాంతికి అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. ఈ అరిసెల కోసం బియ్యం కొలతలు అయితే ఒక కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అయితే బియ్యం నానబెట్టేటప్పుడు కేజీ కంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం ఎక్కువ నానబెట్టుకుంటేనే మనకి పాకం పట్టేటప్పుడు ఇబ్బంది ఉండదండి. అరిసెలకి ఇప్పుడు రేషన్ బియ్యాన్ని వాడితేనే బాగుంటాయి. బియ్యాన్ని ఇలా ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టినప్పుడు మధ్య మధ్యలో రెండు మూడు సార్లు మీరు వాటర్ని చేంజ్ చేసుకోండి. అలా చేంజ్ చేసుకుంటే మనకి బియ్యం అనేది స్మెల్ రాకుండా ఉంటాయి. ఇరవై నాలుగు గంటల తర్వాత బియ్యం అన్నీ కూడా ఒక క్లాత్ పైన వాటర్ లేకుండా ఇలా వేసేసుకుని వాటర్ అంతా కూడా ఇంకిన తర్వాత బియ్యం కొంచెం తడిగా ఉండగానే మనం మిల్లు పట్టించుకోవాలండి. లేదంటే మిక్సీలో కూడా ఇలా పిండిలాగా ఆడుకుంటే సరిపోతుంది. పిండి చూసారా ఎలా తడి తడిగా ఉందో, ఇలా ఉండాలి. పిండిని డైరెక్ట్గా ఇలాగే వాడకూడదు, మనం పిండిని జల్లించి తీసుకోవాలి. మీరు పిండి ఎంత మెత్తగా ఆడించినా ఇలా జల్లించి తీసుకుంటేనే అరిసెలు మృదువుగా వస్తాయండి. పిండి ఇలా జల్లించుకుంటూ పిండి ఆరనివ్వకుండా చేత్తో అలా ఒత్తుకోవాలి. అదేవిధంగా పిండి అంతా కూడా ఇలా జల్లించిన తర్వాత పిండిని మొత్తం ఇలా పై పైన నొక్కుకోండి. నొక్కడం వల్ల పిండి తడి ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది పాకానికి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన పాకం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలోకి మనం ఆల్రెడీ తురిమిన బెల్లాన్ని వేసి ఈ బెల్లం కరగడానికి ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. అరిసెలు మీకు మరీ మెత్తగా కావాలి అనుకుంటే మీరు ఈ బెల్లానికి బదులు మెత్తటి బెల్లం, శుద్ధ బెల్లం ఉంటుంది కదండి, అరిసెల పాకం బెల్లం, దాన్ని వాడుకోవచ్చు. పాకం ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి బాగా కలపండి. ఇప్పుడు మనం పాకాన్ని చెక్ చేయడం కోసం ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని ఇలా కొంచెం పాకం తీసుకుని ఆ వాటర్లో వేసి చూడండి. పాకం కనుక రాకపోతే అది విడిపోతుంది. మనకి పాకం పర్ఫెక్ట్గా వస్తే చూసారు కదా, ఇలా ఉండలాగా వస్తుందన్నమాట. మనం ఇలా చేస్తున్నప్పుడు ఇలా రౌండ్గా ఉండలాగా ఫామ్ అయిందంటే మనకి పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం పైన ఆయిల్ కానీ గీ కానీ వేసుకుంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది.
ఇక్కడ మనం ఆయిల్ వేసి ఇలా పైన చేత్తో ఒత్తుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి అస్సలు ఆరకుండా ఉంటుంది. ఇక్కడ కొంచెం పిండి తీసి చూపిస్తున్నాను, చూసారు కదా. ఈ విధంగా చల్లారిన తర్వాత పిండి ఉంటే మీకు అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం కొంచెం కొంచెం పిండి తీసి అరిసెలు అయితే ప్రిపేర్ చేసేద్దాం. దానికోసం ఏదైనా కవర్ తీసుకోండి. ఆ కవర్పై ఆయిల్ ఇలా అప్లై చేసి ఈ పిండి ముద్దను ఆ కవర్పై పెట్టి ఇలా చపాతీలాగా ఒత్తుకోండి. మరి పలుచగా కాకుండా మరి లావుగా కాకుండా ఒత్తుకుంటే అరిసెలు బాగుంటాయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అరిసెని ఇలా వేసుకోవాలి. అరిసెలు తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఒక సైడ్ ఇలా కలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వైపు కూడా ఇలా తిప్పుకోవాలి. చూసారుగా, అరిసెలు ఈ కలర్లో ఉంటే బాగుంటాయి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇలా రెండు పక్కల ఫ్రై అయిన తర్వాత మనం ఇలా చిల్లుల గరిటెతో ఆయిల్ లేకుండా బాగా నొక్కుకుని తీసుకోవాలి. మీ దగ్గర అరిసెలు నొక్కే పీట ఉంటే దానిపై అయినా నొక్కుకోవచ్చండి. అదేవిధంగా నేను మిగతా అరిసెలన్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. చూసారు కదా, ఈ సంక్రాంతి స్పెషల్ అరిసెల్ని చక్కగా ఇంట్లోనే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసిన పర్ఫెక్ట్గా వస్తాయి. మరి మీరు కూడా ఈ సంక్రాంతికి అరిసెల్ని ప్రిపేర్ చేసేయండి. ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఈ అరిసెలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.